இல்லை, கடவுள் இல்லவே இல்லை. கடவுளை கற்பித்தவன் முட்டாள், கடவுளை பரப்புனவன் அயோக்கியன், கடவுளை கும்பிடுறவன் காட்டுமிராண்டி பெயர். ஆத்மா, மோட்சம், நரகம், மறுபிறப்பு, பிதிர்லோகம் ஆகியவர்களை கற்பித்தவன் அயோக்கியன், நம்புகிறவன் மடையன், இவற்றால் பலன் அனுபவிக்கிறவன் மகா மகா அயோக்கியன்.
అలుపెరుగని సాంఘిక విప్లవకారుడు పెరియార్ ఈవి రామస్వామి నాయకర్. తమిళనాడులోని శ్రీరంగపట్టణంలో శ్రీరంగనాథుని గుడి ముందు నాస్తికుడైన పెరియార్ ఈవి రామస్వామి విగ్రహం ఏర్పాటు చేసి విగ్రహం కింద పేరు పలకలో దేవుడు లేడు, దేవుడు లేనే లేడు, దేవుడిని మరిచిపో, మానవత్వాన్ని స్మరించుకో అని రాసి ఉంది. పెరియార్ లాంటి నాస్తికుడి విగ్రహాన్ని చారిత్రాత్మకమైనటువంటి శ్రీరంగం గుడి ముందు పెట్టడం ఆషామాషీ కాదు. అందులోనూ ఈ విగ్రహ ఏర్పాటుపై మతతత్వ సంస్థలు, మతవాదులు అభ్యంతరం వ్యక్తం చేసిన ప్రజల మద్దతుతో పెరియార్ విగ్రహం అక్కడ ఏర్పాటైంది. అణగారిన వర్గాల కోసం అనేక పోరాటాలు చేసి సామాజిక న్యాయం, సమానత్వం కోసం చివరి శ్వాస వరకు పోరాడి పోరాడిన వీరుడు కాబట్టి నాస్తికుడైన పెరియార్ విగ్రహాన్ని గుడి ముందు పెట్టేందుకు ప్రజలు మద్దతు ఇచ్చారు. పెరియార్ అనగానే చాలామంది నాస్తికుడు అని మాత్రమే తెలుసు. కానీ ఆయన గొప్ప సంఘ సంస్కర్త. సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను ఎదిరించి కులం, మతం కారణంగా మనిషిని మనిషిగా చూడకుండా అణచివేత, వివక్ష చూపుతున్న వ్యవస్థను రూపుమాపేందుకు ఆయన చివరి శ్వాస వరకు కృషి చేశారు. ఆయన తొంభై నాలుగు సంవత్సరాలు జీవించారు. పెరియార్ ఈవి రామస్వామి. ఈవి రామస్వామి అంటే ఈరోడ్ వెంకట రామస్వామి. తమిళనాడులోని ఈరోడ్ పట్టణంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సెప్టెంబర్ పదిహేడున జన్మించారు. చిన్నప్పటి నుండి ఎవరు ఏమి చెప్పినా వెర్రిగా వినేవారు కాదు. ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగడం అలవాటు. పెద్దగా చదువుకోనప్పటికీ మత గ్రంథాలను నిశితంగా పరిశీలిస్తూ హేతువాద దృక్పథాన్ని అలవర్చుకున్నారు. ఈవి రామస్వామి తండ్రి వెంకటనాయక్ చాలా సంపన్నమైన వ్యాపార నేపథ్యం నుంచి వచ్చారు. తల్లి చిన్మత్తి ముత్తమ్మాళ్. ఆయనకు కృష్ణస్వామి అనే అన్న, కన్నమ్మ, పొన్నుతో అనే ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. అతను పెరియార్ అని పిలువబడ్డాడు. అంటే తమిళంలో గౌరవనీయుడు లేదా పెద్దవాడు అని అర్థం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సెంగల్పట్టు ఆత్మగౌరవ సభలో రామస్వామి తన పేరులో ఉన్న కులం పేరును తొలగించి ఆత్మగౌరవానికి ఒక ఉదాహరణగా నిలిచాడు. రామస్వామికి మూడు ద్రావిడ భాషలైన తమిళ, కన్నడ, తెలుగు భాషలలో ప్రావీణ్యం ఉంది. ఇతను ఐదో తరగతి వరకు మాత్రమే పాఠశాలలో చదువుకున్నాడు. ఆ తర్వాత చదువుపై అంతగా ఆసక్తి లేకపోవడంతో పన్నెండేళ్ల నుండి తండ్రి వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఒక వైష్ణవ పండితుడిని బోధనలు వినిపించడానికి తన తండ్రి నియమించాడు. దాని ప్రకారం అతను ఇచ్చిన సలహాలను చాలా ఆసక్తిగా విని తన హిందూ పురాణ సాహిత్య బోధనలలో, పురాణ కథలలో తలెత్తిన సందేహాలను ప్రశ్నించాడు. ఆ రోజున తలెత్తిన అభిప్రాయ భేదాలే ఆ తర్వాత ఆర్య వ్యతిరేక హిందూ సిద్ధాంతాలకు దారితీశాయి. పెద్దయ్యాక మూఢనమ్మకాల నుండి, మత గురువుల నుండి అమాయక ప్రజలను దోపిడీ చేయడానికి మహిమాన్వితమైన దుప్పటి నుండి మతాన్ని తొలగించడం తన ప్రధాన కర్తవ్యంగా రామస్వామి భావించాడు. పంతొమ్మిది వందల నాలుగులో పెరియార్కి తన తండ్రితో వచ్చిన చిన్న గొడవ కారణంగా ఇంటి నుంచి కాశీకి తీర్థయాత్రకు వెళ్ళాడు పెరియార్. అక్కడ అతను అమానవీయ పద్ధతులు, భిక్షాటన, గంగానదిలో తేలుతున్న శవాలు, బ్రాహ్మణుల దోపిడీని చూశాడు. ఇంతలో కాశీలో జరిగిన ఓ సంఘటన అతని భవిష్యత్ విప్లవాత్మక ఆలోచనలను రేకెత్తించింది. బ్రాహ్మణేతరులు నిధులు సమకూర్చిన అన్నసత్రంలో రామస్వామికి బ్రాహ్మణేతరుడిగా ఆహారం నిరాకరించబడింది. ఆ పరిస్థితికి అతను చాలా బాధపడ్డాడు. అయితే ఆకలిని అదుపు చేసుకోలేక బ్రాహ్మణుడిగా జంధ్యం ధరించి బ్రాహ్మణుడని చెప్పుకుని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఇంత పెద్ద మీసాలు ఏ బ్రాహ్మణుడికి లేవని తోసివేయడంతో అతను వీధిలో వచ్చి పడ్డాడు. మరో మార్గం లేక, ఆకలికి తట్టుకోలేక వీధి చెత్తకుండీలో పడిన ఆకుల్లో మిగిలిన అన్నాన్ని తిని ఆకలి తీర్చుకున్నాడు. బ్రాహ్మణేతరులు నిర్మించుకున్న అన్నసత్రంలో బ్రాహ్మణేతరులకు భోజనం పెట్టేందుకు నిరాకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ రోజు పవిత్ర కాశీలో హిందూ మతం యొక్క వివక్ష, వర్ణ అసమానత భావాన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశం ఆయన మనసులో పడింది. ఫలితంగా అప్పటి వరకు విశ్వాసిగా ఉన్న రామస్వామి కాశీయాత్ర తర్వాత నాస్తికుడుగా మారిపోయాడు. హిందుత్వాన్ని వ్యతిరేకించాలని నిర్ణయించుకున్నాడు. అంతేకాక ఏ ఇతర మతాన్ని అంగీకరించలేదు. తండ్రి మాటలకు అలిగి ఇంటి నుంచి వెళ్ళిన పెరియార్ తిరిగి ఇంటికి చేరుకున్నాడు. బ్రాహ్మణ హిందూ మతంలో వర్ణ వ్యవస్థ వలన మనిషిని మనిషిగా చూడలేదని, మనిషి పతనానికి కారణమైన మతము, దేవుడు, మత గ్రంథాలు, ఏ మతమైనా ఏ గ్రంథమైనా వాటిని ధ్వంసం చేయాలని పిలుపునిచ్చాడు. ద్రవిడ సమాజంలో కుల వ్యవస్థ, మత వ్యవస్థ లేదని, మనుషులందరూ సమానులేనని అన్నారు. ఆర్యుల రాకతో మతం, వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ ఏర్పడ్డాయని చెప్పి వాటిని ఎదిరించి పోరాడిన వీరుడు పెరియార్ ఈవి రామస్వామి. ఈయన ఈరోడ్ మున్సిపల్ చైర్మన్గా పనిచేసి దేశంలోనే మొట్టమొదటిసారిగా నీటి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందించాడు. ఈ క్రమంలో దళితుల ఇళ్ల నుండి పైప్ లైన్ వస్తుందని, ఆ నీటిని మేము తాగమని, తాగితే అంటు అవుతుందని అగ్రకులాలు వ్యతిరేకించాయి. ఈ వ్యతిరేకించిన వారిలో పెరియార్ తల్లి కూడా ఉన్నారు. అయినా అభ్యంతరాలను ధిక్కరించి అందరికీ నీటి కుళాయిల ద్వారా తాగునీరు అందించారు. అదే సమయంలో ఈరోడ్లో ప్లేగు వ్యాధి సోకింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది తమ ప్రాణాలను కాపాడుకోవడానికి తమ ఇళ్లను విడిచిపెట్టి వెళ్లారు. మృతుడి సమీప బంధువులు దహన సంస్కారాలు చేసేందుకు నిరాకరించడంతో రామస్వామి ఎదురుగా నిలబడి దహన సంస్కారాలు నిర్వహించారు. మున్సిపాలిటీకి అధ్యక్షుడయ్యాక ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపట్టారు. ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించడం కల్పించినందుకు పెరియార్ను బ్రిటిష్ ప్రభుత్వం గౌరవ మెజిస్ట్రేట్గా చేసింది. అధ్యక్ష కార్యదర్శుల వంటి ఎన్నో గౌరవ పదవులు నిర్వహించారు పెరియార్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తన వ్యాపారాన్ని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరడానికి ముందు తాను నిర్వహించిన అన్ని ప్రభుత్వ పదవులకు రాజీనామా చేశారు. ఆయన గాంధీ ఖద్దరు దుస్తులు ధరించడమే కాక ఇతరులను ధరించేలా చేశారు. సారా వ్యతిరేక ఉద్యమంలో దేశీయ వస్తువులు వాడాలనే ప్రచారంలో కీలకంగా పనిచేశారు. తమిళ సమాజంలో ప్రబలంగా ఉన్న కుల మనోభావాలు, మూఢనమ్మకాలను పెకలించి వేయాలనుకున్నాడు. మూఢనమ్మకాలపై పోరాడేందుకు అతను నల్ల చొక్కాను ఎంచుకున్నాడు. అంటరానితనాన్ని రూపుమాపేందుకు ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈరోడ్లో నల్లాల దుకాణం పికెటింగ్లో పాల్గొన్నందుకు రామస్వామి జైలు పాలయ్యారు. తిరుపూర్ సమావేశంలో మద్రాసు ప్రెసిడెన్సీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత తిరుపూర్లో జరిగిన సభలో ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యలో రిజర్వేషన్లు అమలు చేసేలా బ్రిటిష్ ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి తేవాలని ఘాటుగా సూచించారు. ఆనాటి కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు, వివక్ష కారణంగా ఆయన ప్రయత్నం విఫలమైంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కంచిలో జరిగిన ప్రాంతీయ కాంగ్రెస్ సమావేశంలో అంటరాని వారిని దేవాలయాల్లోకి అనుమతించాలని, బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్లు కల్పించాలని తీర్మానాన్ని ప్రతిపాదించారు. అయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన బ్రాహ్మణులు దీన్ని వ్యతిరేకించారు. రామస్వామి బ్రాహ్మణ సభ్యుల కులతత్వాన్ని ఖండించి కాంగ్రెస్ పార్టీని వీడారు. కాంగ్రెస్ నుండి బయటకు వచ్చిన రామస్వామి ద్రావిడ ప్రజల మోక్షం కోసం ఆత్మగౌరవ ఉద్యమం ప్రారంభించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మేలో కేరళలోని వైకములో బ్రాహ్మణులు నడిచే దారిలో, వీధుల్లో శూద్రులు, దళితులు నడవకూడదు అన్న నిబంధనలకు వ్యతిరేకంగా పోరాడి విజయం సాధించారు. దీంతో వైకమ్మ వీరుడుగా ఆయన ప్రజలు పిలిచారు. ఈ పోరాటంలో రెండు దఫాలుగా జైలు జీవితం అనుభవించిన ఈ పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ, గాంధీ సమర్థించకపోగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి బ్రాహ్మణత్వాన్ని చాటారు. వైకం పోరాటాన్ని సమర్థించకపోవడం, గురుకులాలలో బ్రాహ్మణులకు బ్రాహ్మణేతరులకు బ్రాహ్మణులకు బ్రాహ్మణేతరులకు వేరువేరుగా భోజనం, వసతి కల్పించడం వంటి అంశాలను సమస్యగా కాంగ్రెస్ పార్టీ కానీ గాంధీ కానీ తీసుకోలేదు. కాంగ్రెస్ మహాసభలు పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాంచీపురంలో జరిగాయి. ఈ మహాసభలలో రాజకీయాలలో, విద్యా ఉద్యోగాలలో కేటాయింపులు, రిజర్వేషన్లు, అందరికీ బడులకు గుడులకు వెళ్లేదానికి అవకాశం కల్పించాలని, అందుకు తీర్మానం చేయాలని కోరగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బ్రాహ్మణులు ఒప్పుకోకపోవడంతో కాంగ్రెస్ పార్టీ బ్రాహ్మణుల కంచుకోటగా భావించి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి స్వీయ గౌరవ పోరాటాన్ని పెరియార్ చేపట్టారు. ఈ పోరాటంలో సామాజిక న్యాయం, సమానత్వం, కుల మతరహిత ద్రవిడ సమాజం వంటి లక్ష్యాలతో అనేక పోరాటాలు, సంస్కరణలు చేశారు. అధమ కుల వృత్తుల వారు కుల వృత్తులను వదిలివేయాలని పిలుపునిచ్చారు. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానములేనని అన్నారు. స్త్రీల హక్కుల కోసం పదమూడు నవంబరు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన చెన్నై నగరంలో మహిళలు ఒక సభ నిర్వహించారు. ఆ సభలో ఏవి రామస్వామి పెరియార్ అనే బిరుదును ప్రదానం చేశారు. ఆ రోజు నుండి ఆయన పెరియార్గా మారారు. ఆర్య బ్రాహ్మణ మత సంస్కృతిపై తిరుగుబాటు చేసి మూఢనమ్మకాల నిర్మూలన కోసం కులాంతర మతాంతర పెళ్లిళ్లు చేయడం, వితంతువులకు తిరిగి పెళ్లి చేయడం చేశారు. చిన్న వయసులో పెళ్లిళ్లను నిరసించాడు. పెరియార్ ఈవి రామస్వామి జయంతి రోజున సామాజిక న్యాయ దినంగా తమిళ ప్రభుత్వం ప్రకటించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈవి రామస్వామి తమిళ ప్రజలపై హిందీని రుద్దడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రాజగోపాలాచారి మద్రాసు ప్రావిన్స్లోని నూట ఇరవై ఐదు పాఠశాలల్లో ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు హిందీ బోధనను తప్పనిసరిగా చేయాలనే నిర్ణయానికి ప్రతిస్పందనగా పెరియార్ మొదటి హిందీ వ్యతిరేక ఆందోళనను ప్రారంభ ప్రకటించారు. ఈ ఉద్యమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా తమిళ ప్రజలను ఏకం చేసింది హిందీ వ్యతిరేక ఆందోళన. దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ కలిపి ప్రత్యేక ద్రవిడ నాడు ఏర్పాటు చేయాలనే డిమాండ్ చేశారు. ద్రవిడ సంస్కృతిలోకి చొరబడేందుకు ఆర్యులు ఉపయోగించిన ప్రమాదకరమైన యంత్రాంగమే హిందీ ప్రవేశమని ఆయన పేర్కొన్నారు. హిందీని స్వీకరించడం వల్ల తమిళులు హిందీ మాట్లాడే ఉత్తర భారతీయులకు లోబడి ఉంటారని ఆయన తర్కించాడు. హిందీ తమిళ ప్రజల పురోగతిని అడ్డుకోవడమే కాకుండా వారి సంస్కృతిని పూర్తిగా నాశనం చేస్తుందని, ఇటీవల దశాబ్దాలలో తమిళం ద్వారా విజయవంతంగా పే పెంపొందించబడిన అభ్యుదయ భావాలను నిర్వీర్యం చేస్తుందని రామస్వామి పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా దక్షిణాది రాజకీయ నాయకులు హిందీని వ్యతిరేకిస్తూ ఏకతాటిపైకి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, యాభై రెండు, యాభై ఆరులలో హిందీ వ్యతిరేక ఆందోళనలు ప్రా పునరావృతమయ్యాయి. పెరియార్ సామాజిక ఆర్థిక సమస్యలపై మార్క్సిజంతో ఏకీభవించారు. సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగిపోవాలంటే కమ్యూనిజం అవసరమని, పేద ధనిక వర్గాలు లేని సమాజం రావాలని, అందుకోసం కమ్యూనిస్టు మేనిఫెస్టో తమిళంలో అనువాదం చేయించి ప్రచారం చేశారు పెరియార్. కమ్యూనిజాన్ని ప్రచారం చేస్తున్నారని బ్రిటిష్ ప్రభుత్వం కేసులు పెట్టి జైల్లో పెట్టిన కమ్యూనిజాన్ని ప్రచారం చేయడాన్ని మానలేదు పెరియార్. చివరి శ్వాస విడిచే వరకు సామాజిక న్యాయం, సమానత్వం కోసం కృషి చేశారు. ఆయన కృషిని ప్రశంసిస్తూ పంతొమ్మిది వందల డెబ్బైలో యునెస్కో పెరియార్ నేటి యుగపు ప్రవక్త, దక్షిణ ఆసియా సోక్రటీస్, సాంఘిక సంస్కరణల పితామహుడు, అజ్ఞానం, మూఢాచారాలు, అర్థం లేని సాంప్రదాయాలకు పరమ విరోధి అని రాసిన సన్మాన పత్రాన్ని బహూకరించారు. ఇప్పుడు దేశాన్ని పాలిస్తున్న వారు ఒకే దేశం, ఒకే మతం, ఒకే భాష, ఒకే పరీక్ష, ఒకే ఎన్నికల పేరుతో రాజకీయ సాంస్కృతిక విధ్వంసానికి పాల్పడుతూ రాష్ట్రాల అధికారాలు, హక్కులను కాలరాసి ఒకే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న దురాలోచనతో పాటు మన సంస్కృతి, భాషలను ధ్వంసం చేసి బానిసత్వాన్ని సూచించే హిందీ సంస్కృతిని మన నెత్తికి చుట్టాలనే ప్రయత్నాలు చూస్తూ ఉన్నాం, జరుగుతున్నాయి. పాలకులు అనుసరిస్తున్న మతోన్మాద విధానాలపై పెరియార్ వారసులైన సాంఘిక విప్లవకారులు నిలకడైన పోరాటాలు సాగించాల్సిన అవసరం ఉన్నది. గతంలో వారు సాగించిన పోరాటాల ఫలితంగా సమాజంలో సాంఘికంగా కొన్ని మార్పులైనా సాధించగలిగారు. అయితే ఈనాటికి సమాజంలో అనేక సాంఘిక రుగ్మతలు కొనసాగుతూనే ఉన్నాయి కనుక సమాజాన్ని పట్టి పీడిస్తున్న కుల మతతత్వాలకు, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా సాంఘిక విప్లవాలు శక్తివంతంగా జరగాల్సిన అవసరం ఉంది. అందుకు గురజాడ, వీరేశలింగం, పెరియార్ రామస్వామి, త్రిపురనేని, చార్వాక రామకృష్ణ లాంటి వాళ్ళు సాహసంతో చేసిన కృషి నేటి తరానికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. దాన్ని నిరంతరాయంగా కొనసాగించాల్సిన బాధ్యత నేటి తరం మీద ఉంది.